ఉదయగిరి నియోజకవర్గంలో విద్యుత్ పోల్స్ విరిగిపోయినవని, కొన్ని పగిలిపోయి ఉన్నాయని, నాణ్యమైన విద్యుత్ అందటం లేదని ఎమ్మెల్యే కాకర్ల సురేష్ అన్నారు. ఆయన జిల్లా పరిషత్ సమావేశంలో మాట్లాడారు. విద్యుత్ శాఖపై వచ్చిన చర్చల్లో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రెండు మూడు గ్రామాలకు ఒక లైన్మెన్ ఉన్నాడని, ఇది సరైన పద్ధతి కాదని, లైన్మ్యాన్లను వెంటనే మంజూరు చేయాలని, లైన్మ్యాన్లను నియమించాలని ఆయన డిమాండ్ చేశారు.
మాది మనది ఉదయగిరి నియోజకవర్గంలో మీరు మీకు తెలుసు ఎనిమిది మండలాలు ఉన్నాయి. దాదాపుగా నాలుగు వందల యాభై హ్యాబిటేషన్స్ ఉన్నాయి. మనం ఇప్పుడు త్రీ ఫేజ్ ఇంప్లి ఇన్స్టాల్ చేస్తూ ఉన్నాం అన్ని చోట్ల కూడా. నాలుగు ఎంత పర్సంటేజ్ అనేది మీకు ఐడియా ఉండుంటుంది. కొన్ని చోట్ల ఏమవుతుందంటే కాలనీస్లో ఒక రోడ్డు వదిలేస్తున్నారు, అక్కడ ఐదారు ఇళ్ళు ఉన్నాయి లేకపోతే పది ఇళ్ళు ఉన్నాయి అని చెప్పి వదిలేయడం. మీకు పాలసీ ఎలా ఉంది? ప్రతి ఇంటికి త్రీ ఫేజ్ కనెక్షన్ ఇవ్వాలి, ఇవ్వాలనే కదా పాలసీ. అది దయచేసి ఒకసారి చూడండి. అది చాలా చోట్ల ఎక్కడ ఎక్కడికక్కడ స్టాప్ చేసుకుంటే వెళ్ళిపోతున్నారు, ఓ రెండు ఇళ్ళు ఉన్నాయి కదా వదిలేయడం అదంతా చేయమాకండి. అది ఒకసారి మీరు వెరిఫై చేసి చూడాల్సిన అవసరం ఉంది. అలాగే గత ఐదేళ్లుగా కూడా ఎక్కడ కూడా ఒక లైన్ మార్చిన పాపాన పోలేదు, ఒక స్తంభం సరిగా మార్చిన పాపాన పోలేదు, అన్నీ ఒరిగిపోయి గందరగోళంగా ఉన్నాయి. మన గవర్నమెంట్ వచ్చాక చాలా వరకు చేస్తూ ఉన్నారు వర్క్, కానీ ఎక్కువ ఫోకస్ చేయాల్సిన అవసరం ఉంది. లైన్మెన్ లేరు, జూనియర్ లైన్మెన్ లేరు, లైన్మెన్ లేరు. మనకు జియోగ్రఫికల్గా పెద్ద నియోజకవర్గం కాబట్టి ఒక దగ్గర నుంచి ఒక దగ్గరికి పోవాలన్నా కూడా ఇబ్బంది. మనం ఏం చేస్తున్నాం అంటే ఒక లైన్మెన్కి మూడు నాలుగు పంచాయతీలు ఇచ్చేస్తున్నాం, అతను పరిగెత్తలేడు. It's not ఇక్కడ ఇక్కడ అంత ఈజీ కాదు. అక్కడ ఎటు పోవాలన్నా కూడా ఇరవై కిలోమీటర్లు ముప్పై కిలోమీటర్లు పోవాలి కాబట్టి చాలా ఇబ్బంది అవుతా ఉంది. అగ్రికల్చర్ కనెక్షన్లు ఫాస్ట్ త్వరితగతిన ఇవ్వడానికి మనం ఇబ్బంది పడుతున్నాం. మీరు ఎనిమిది మండలాల్లో చూస్తే ఇరిగేషన్ అంటే మనకు సోమశిల నీళ్ళు వచ్చేది రెండున్నర మండలానికి, మిగతా మండలాలన్నీ ఆ రైన్ వచ్చినప్పుడు లేదంటే బోర్వెల్స్ వేసుకొని వ్యవసాయం చేసే పరిస్థితి, హార్టికల్చర్ అయినా కూడా. ఆ బోర్వెల్స్కి సరైన కరెంట్ లేకపోతే, మనం కరెంట్ ఇవ్వలేకపోతే ఆ రైతు ఏ-, చే-, ఏం చేయ-, చేయలేసే పరిస్థితి కూడా ఏం లేదు. సో అటువంటి ఇష్యూస్ ఇంకా ఎక్కువ ఉన్నాయి. ఆ బోర్వెల్స్ సరిగ్గా పనిచే, ఎలక్ట్రిక్ కనెక్షన్ సరిగ్గా ఇవ్వకపోవడం కానీ, అగ్రికల్చర్ కనెక్షన్స్ కానీ త్వరితగతిన చూడాల్సిన అవసరం ఉంది. తర్వాత ఆఫ్ టాపిక్ ఒకటి చైర్పర్సన్ గారికి, అరుణమ్మ గారికి, మీరు ఇదే మీటింగ్ రాబోయే ముందు ఒక నలభై లక్షలు చెప్పినారు మీరు ఎమ్మెల్యే నిధులని, నాకు ఎక్కడ కనపడటం లేదు, ఒకసారి మీరు దయచేసి చూడండి. అది గత ఈ గవర్నమెంట్ వచ్చాక మీరు ఒక నలభై లక్షలు ఇవ్వడం జరిగింది ఒక ఐదు వాటర్ ప్లాంట్లకి మనకు. తర్వాత మిగతా కొన్ని నిధులు జడ్పీ నిధులు, జడ్పీటీసీలకి ఎంపీటీసీలకి ఇవ్వడం జరిగింది. దయచేసి ఎమ్మెల్యేలు కూడా ఒకసారి మీరు ఆదరించాల్సిన అవసరం ఉంది. అది ఒకసారి మీకు మనవి చేసుకుంటా ఉన్నాను, ఒక్కసారి మీరు ఆలోచన చేయండి.